అండి, సమోసా తెచ్చాను, aloo samosa, పచ్చిమిర్చి. చాలా ఆకలేస్తుంది, అందుకే తెచ్చాను. ఎగ్ పప్పు కూడా తెచ్చాను. ముందు ఎగ్ పప్పు తీసుకున్నాను, తర్వాత సమోసా తీసుకున్నాను. చాలా ఆకలేస్తుంది, సమోసా తీసుకున్నాము. బాగుంది. వస్తా వస్తా పకోడీ తెచ్చాను, ఎగ్ పప్పు తెచ్చాను, సమోసా తెచ్చాను. అన్నం వండుకోవడం లేట్ అవుతుంది, అందుకనే తెచ్చుకున్నానండి. చాలా బాగుంది. పచ్చిమిర్చి చూడండి, సమోసాకి పచ్చిమిరపకాయ బాగుంటుంది. ఆలు సమోసా తెద్దామా, ఉల్లిపాయ సమోసా తెద్దామంటే.